ఈరోజు మన వీడియోలో మనం తెలుసుకోబోతున్నటువంటి విషయం ఏమిటి అంటే, శివుడు శ్మశానంలో కొలువయ్యి ఎందుకు ఉంటాడు? అసలు శివుడికి శ్మశానం అంటే ఎందుకంత ఇష్టం? శవాలను దహనం చేసేటటువంటి ఈ ప్రాంతంలో శివుడు ఎందుకు కొలువై ఉంటాడు అని చెప్పి సాక్షాత్తు పార్వతీదేవికి ఒకసారి సందేహం వస్తుందన్నమాట. ఆ విషయాన్ని మహాశివుడి వద్ద పార్వతీదేవి స్వయంగా ప్రస్తావించి దీనికి అసలుకు కారణం ఏమిటి స్వామి అని చెప్పి అడుగుతుందట. అప్పుడు స్వామివారు ఇలా చెప్తారు, పార్వతి, శ్మశానంలో నేనేమీ ప్రయత్నపూర్వకంగా కూర్చోవడం లేదు. లోకంలో ఉగ్రమైనటువంటి భూతములన్నీ కూడా కొలువై ఉన్నటువంటి ప్రాంతం ఈ శ్మశానం. ఇక్కడ ఏ ఒక్క పుణ్యకార్యం కూడా జరగకుండా భూత ప్రేతాత్మలు అడ్డుకుంటూ ఉన్నాయి. దీన్ని గమనించినటువంటి బ్రహ్మ స్వయంగా నా వద్దకు వచ్చి ఒకరోజు ఒక విన్నపం చేశారు. లోకంలో మంగళ కార్యాలేవీ జరగడం లేదు స్వామి, దీనికి కారణం ఉగ్రభూతములన్నీ కూడా లోకంలో కొలువై ప్రతి మంగళ కార్యాన్ని కూడా అడ్డుకుంటున్నాయి. పైగా ఈ లోకంలో సంచరించేటటువంటి ప్రతి బిడ్డ కూడా మీ బిడ్డలే కదా, అన్ని ప్రాణులకు తల్లిదండ్రులు మీరే కదా. మరి మీ పిల్లలు చేసే తప్పొప్పులను సరిదిద్దుతూ వారిని అదుపు ఆజ్ఞలో ఉంచేందుకు శ్మశానంలోనే కొలువై ఉండాలి అని చెప్పి ప్రార్థించాడు. అందువల్ల నేను శ్మశానంలో కొలువై ఉన్నాను అని చెప్తాడు. ఇది మొదటి కారణం. ఇక మరి ఇంకా రెండు కారణాలు కూడా ఉన్నాయి. అవి జీవించి ఉన్నటువంటి సమయంలో నేనే గొప్ప అని జబ్బలు చరుచుకునేటటువంటి ధనవంతుడు, ఆకలితో అలమటించేటటువంటి కడు పేదవాడు చనిపోయాక వచ్చేది ఈ శ్మశానానికే. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా సమానమే. ఈ విషయాన్ని లోకానికి చాటి చెప్పేందుకే ఈ శ్మశానంలో నేను ఉంటున్నాను అని చెప్పి పరమేశ్వరుడు చెప్తాడనమాట. ఇంకా చివరి కారణం వచ్చేసి, జీవించి ఉన్నంత కాలం కూడా నా వాళ్ళు నా వాళ్ళు అంటుంటారు. తీరా చనిపోయాక శ్మశానంలో ఒంటరిగా వదిలిపెట్టి వెనక్కి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోతారు. అలా శ్మశానంలో వదిలి వెళ్ళిన వారికి తోడుగా నేనున్నాను అని చెప్పేందుకే అక్కడ నివసిస్తున్నట్లు పార్వతీదేవికి మహాశివుడు చెప్తాడు. అసలు ఈ లోకమే ఒక శ్మశానం. చనిపోయేవాడు శ్మశానంలోకి వచ్చి చనిపోతున్నాడా? లేదు కదా. గృహాల్లో, ఆసుపత్రుల్లో, రోడ్లపై, పార్కుల్లో ఇలా ఎక్కడ పడితే అక్కడ చనిపోతున్నారు. అంటే ఈ లోకం అంతా కూడా ఒక శ్మశానమే. ఇలా చనిపోయినటువంటి ప్రాణులన్నీ ఈ బ్రహ్మాండంలో కలిసిపోయేటటువంటి ప్రాంతమే శ్మశానం. ఈ ప్రాంతంలో నేను నివసిస్తున్నాను కాబట్టే దీన్ని శ్మశానం అన్నారు. పైగా ఈ లోకంలో మృత్యుభీతి లేకుండా చనిపోయేటటువంటి ప్రాంతం ఏదైనా ఉందా అంటే అది కేవలం కాశీనే అని చెప్పి పార్వతికి శివుడు శ్మశానంలో ఉండడానికి గల కారణాన్ని వివరిస్తాడు.
అయితే తన భర్త శ్మశానంలో ఉండడానికి, అంటే శ్మశానంలో ఉన్నప్పటికీ కూడా ఆయన్ను అర్థం చేసుకొని ఆయన్ను అలాగే ఆయన అడుగుజాడలో నడిచింది కాబట్టే అమ్మవారు అర్ధనారీశ్వరుడిగా స్వామివారిలో సగభాగమయ్యింది. కాబట్టి లోకాన్ని రక్షించేవాడు, అలాగే లోకాన్ని శాసించేటటువంటి ఆ పరమశివుడు శ్మశానంలో ఎందుకు ఉంటారో తెలుసుకున్నారు కదండి. ప్రతి ఒక్కరూ కూడా కమెంట్ బాక్స్లో కానీ లేదంటే మీ మనసులో కానీ ఈ కథ విన్న వెంటనే హరహర మహాదేవ శంభో శంకర అనేటటువంటి ఈ నామాన్ని మనస్ఫూర్తిగా స్మరించుకోండి. మరొక చక్కని వివరణతో మీ ముందుంటాను. శ్రీమాత్రే నమః.